నిన్నటి దినాన దక్షిణ భారతదేశంలో నివసిస్తున్న మన మూలం, మన ఉనికి సింధు నాగరికతతో ముడిపడింది అని, ఆ సింధు నాగరికత యొక్క మూలం ఉనికి ఎలాము అనబడే ప్రాంతాన్ని మెసపోటేమియా నాగరికతకు చెందినటువంటి ప్రాంతంతో ముడిపడింది అని, ఎలాము అనే ఈ ప్రాంతం షేము గారి యొక్క జ్యేష్ఠ కుమారుడై ఉన్నాడు అని, ఆ షేము నోవాహు కొడుకని, ఆ నోవాహు ఆదాము సంతతని, మనందరం ఏకతండ్రి సంతానం అని కొంతవరకు మనం పరిశీలించే ఏర్పాటు చేసాం. అయితే ఒక తండ్రి సంతానమై ఉన్న మనందరం ఏ విధంగా ముక్కలు చెక్కలైపోయామో, ఇలా ముక్కలు చెక్కలై ఉన్న మనందరినీ ఏకం చేయటానికి దేవుడు ఒక ప్రణాళికను రచించాడు. దేవుడు ఒక మహోన్నతమైన ఒక ప్రణాళికను రచించాడు ఈ భూలోకం కోసం. అదేంటంటే ఖండాలుగా, దేశాలుగా, కులాలుగా, మతాలుగా, ఇంటి పేర్లుగా, ఆయా రకాల వర్గీవర్గనులుగా విడిపోయిన ఈ మానవులని ఏకతాటిపైకి తీసుకురావటానికి, ఏకజనంగా మార్చటానికి దేవుడు రచించిన ఒక అద్భుతమైన ప్రణాళికే 2000 ఏండ్ల క్రిందట ఈ భూలోకంలో చేయబడింది, జరగబడింది, సంభవించింది. ఒకసారి మనం బైబిల్ లోపలికి మనం వెళ్తే మనల్ని విడదీసిన వాడు ఎవడు, మనల్ని ఎన్ని రకాలుగా విడదీశాడు, విడదీసిన ప్రతి రేఖను చెరిపిన వాడు ఎవడు అని ఈ రెండు అంశాలను కాస్త మనకున్న సమయాన్ని బట్టి మనం ధ్యానిద్దాం. మనకి ఇప్పటికీ సమయం 9 గంటలు అవుతుంది. ఎక్కువగా నేను ఆలస్యం చేయకుండా చివరి రోజు అన్నగారి నోటి నుంచి ఎక్కువ మాటలు వినాలి కాబట్టి మీరు నాకు త్వరగా సహకరిస్తే నేను మీకు త్వరగా నేను అనుకున్న విషయాన్ని తెలియజేస్తాను. ఆది కాండమునకు ఒకసారి మీరు అందరూ రాగలరా? ఆది కాండము 2వ అధ్యాయము, ఆది కాండము 2వ అధ్యాయము 23. ఆదాము హవ్వలు ఇద్దరు సాతాను అనేవాడు ప్రవేశించక మునుపు, దయ్యం మానవ సమాజంలోనికి రాకమునుపు మానవులు ఎంత ఐక్యతగా, ఎంత అన్యోన్యంగా, ఎంత అనుబంధంగా, కుల మత వర్ణ రంగు లింగ భేదాలకు అతీతంగా ఎలా బ్రతికారో ఒక సన్నివేశం మనకు కనపడుతుంది ఆదికాండంలో. చదవండి ఒకసారి దయచేసి. ఆదికాండము 2వ అధ్యాయము 23వ వచనం.
ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక,
ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక,
నా మాంసములో మాంసము,
నా మాంసములో మాంసమా.
ఇది నరునిలో నుండి, ఇది
ఏమంటున్నాడండి? నా ఎముకలలో ఎముక,
మాంసములలో మాంసము,
నా మాంసములో మాంసమా. నా నా అనే శబ్దం మీకు రెండు సార్లు ప్రయోగిస్తున్నాడు ఆదాం.
ఇది.